Welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి బోనాల జాతరను జయప్రదం చేయండి, అడ్వకేట్ ఆదిలక్ష్మి. రాజమహేంద్రవరం నుండి నిడదవోలు మండలం తిమ్మరాజుపాళెంలో వెంచేసి ఉన్నటువంటి శ్రీ కోట సత్తెమ్మ తల్లి అమ్మవారి దేవస్థానానికి డిసెంబర్ ఏడవ తేదీ ఆదివారం సామూహికంగా మహిళలందరి చేత బోనాలను సమర్పించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని అడ్వకేట్ జి ఆదిలక్ష్మి తెలిపారు. నేడు బుధవారం రాజమహేంద్రవరంలోని ప్రెస్ క్లబ్ నందు అడ్వకేట్ జి ఆదిలక్ష్మి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. రాజమండ్రి నుండి శ్రీ కోట సత్తెమ్మ తల్లికి సామూహికంగా మహిళలచే చీర, సారె, కలశాలు, బోనాలతో ఆ జగన్మాతకు సాంప్రదాయ పద్ధతిలో బోనాల జాతర నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ బోనాల జాతర కార్యక్రమం రాజమహేంద్రవరంలోని శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి మా స్వగృహం వద్ద జరిగిన పూజ అనంతరం ప్రారంభమవుతుందని, గ్రామదేవత అయినటువంటి సోమాలమ్మ అమ్మవారికి బోనం సమర్పించి అనంతరం నిడదవోలు కోట సత్తెమ్మ తల్లి అమ్మవారి దేవస్థానానికి బస్సుల మీద బోనాలతో వెళుతున్నామని తెలిపారు. ఈ బోనాల జాతరలో ఎటువంటి విరాళాలు గాని, చందాలు గాని, రుసుములు గాని స్వీకరించబడవని తెలిపారు. ఈ బోనాల జాతరలో ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి స్త్రీ పాల్గొని బోనాలు ఎత్తుకుని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరారు.
రెండు సంవత్సరాల నుండి మేము మొదలు పెట్టామండి. ఇది మూడవ సంవత్సరం. శ్రీ కోటసత్తెమ్మ తల్లికి బోనాలను సామూహికంగా రాజమండ్రి నుండి మహిళలందరి చేత బోనాలు సమర్పించేటటువంటి ఉద్దేశంతో రాజమండ్రి నుండి మా ఇంటి వద్ద నుండి బోనాలకు పూజ జరుగుతుంది. ఆ పూజ అనంతరం మన గ్రామ దేవత అయినటువంటి శ్రీ సోవాలమ్మ తల్లికి ఒక బోనం సమర్పించి అక్కడి నుండి మేము నిడదవోలు కోటసత్తెమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరుగుతుందండి. అయితే ఈ బోనాలు ప్రతి సంవత్సరం కూడా కోటసత్తెమ్మ తల్లికి మార్గశిర పౌర్ణమి నుండి చవితి వరకు తిరునాళ్ళు అనేటటువంటి ఒక సంబరం జరుగుతుంది. ఆవిడి జన్మ నక్షత్రం ప్రకారము ఈ ఐదు రోజుల్లో జరిగేటటువంటి రోజుల్లో ఒక రోజు అనగా తదియ రోజును రాజమండ్రి నుండి బోనాలు అనేది జరిపించడం జరుగుతుందండి. అదే విధంగా చీరాసారే కార్యక్రమం కూడా రాజమండ్రి నుంచి వెళ్ళడం కూడా మనమే జరిపించడం జరిగింది. అయితే ఇది అందరూ కూడా మా స్త్రీలు అందరూ కూడా నా సోదరులు సోదరు మనులు అందరూ కూడా సామూహికంగా ఇందులో పాల్గొని రెండు సంవత్సరాలు చాలా విజయవంతంగా వైభవంగా జరిగింది. ఇది మూడో సంవత్సరంలోకి అడుగు పెట్టాము. ఇప్పుడు మరింత వైభవంగా జరిపించాలనేటటువంటి ఉద్దేశంతో మీ అందరి ముందు కూడా ఆ, మా శక్తి స్వరూపిణులు, మాతృ స్వరూపిణులు అందరితో కూడా మేము ముందుకు వచ్చాము. యాక్చువల్లీ చాలా మంది స్త్రీమూర్తులు అడుగుతున్నారు, అమ్మ మాకు పెళ్లి కాని వాళ్ళు బోనం ఎత్తుకోవచ్చా అని. అమ్మ ప్రతి స్త్రీమూర్తి కూడా శక్తి స్వరూపము. అంతేకాకుండా మరికొంతమంది అడుగుతున్నారు, అమ్మ మాకు భర్త లేరు, మేము బోనం ఎత్తుకోవచ్చు అని అడుగుతున్నారు. గ్రామ దేవతలకి మనం ఇచ్చేటటువంటి ఈ బోనాల్ని ప్రతి ఒక్క స్త్రీ, భర్త లేకపోయినా, పెళ్లి కాకపోయినా, పెళ్ళైన స్త్రీలు, ప్రతి స్త్రీమూర్తిలో శక్తి స్వరూపం ఉందనేటటువంటి కాన్సెప్ట్ తోనే ఇది మనం మొదలు పెట్టాము. ప్రతి ఒక్క స్త్రీ కూడా బోనం ఎత్తుకోవచ్చమ్మా, అమ్మకి అందరూ సమానమే. అయితే తదే రోజు మనం అంటే ఏడవ తేదీ ఈ ఆదివారం ఏడు డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు అంటే ఈ నెలలోనే ఈ ఆదివారం నాడు ఈ బోనాల కార్యక్రమం శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి మా స్వగృహం నందు నుండి బయలుదేరుతుందండి. ఇది మన సోమాలమ్మ తల్లి గ్రామ దేవత అయినటువంటి అక్కడికి బోనం ఒకటి సమర్పించిన తర్వాత నిడదవోలు కోటసత్తెమ్మ తల్లి దగ్గరికి బోనాలతో బస్సుల మీద వెళ్తున్నామండి. ఎటువంటి విరాళాలు గాని, చందాలు గాని, రుసుములు గాని జరిపినటువంటి ఏ కార్యక్రమంలోని ఇది వరకు తీసుకోలేదు, ఇప్పుడు తీసుకోలేదు, ఇది ఫ్యూచర్ లో కూడా తీసుకోమనే చెప్తున్నాము. ఎందుకంటే ఇది మా ఇంటి నుండి అమ్మవారికి సారి వెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతో జరిగేటటువంటి ఈ వైభవానికి తల్లికి నేను నా ఇంటి నుండి తీసుకువెళ్తున్నటువంటి సారి కాబట్టి ఎటువంటి వారిని కూడా ఏ విరాళాలు, చందాలు, ఫండింగ్స్ ఎటువంటివి మేము తీసుకోదలుచుకోలేదు, తీసుకోము కూడా. అంటే భద్రతా ఏర్పాట్లు అని అంటే ఇక్కడ మనకి వాలంటరీగా మనకి హిందూ చైతన్య వేదిక వాళ్ళు వాళ్ళు మనందరికీ వస్తారు. అదే విధంగా టెంపుల్ వాళ్ళు అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకా ఏమైనా భద్రతా ఏర్పాట్లు కావాలంటే లీగల్ గా నేను ఇవాళ రేపు వాటికి కూడా సంబంధించినటువంటి అన్ని అంశాలను నేను తీసుకుంటాను. కానీ పూజ దాని ఫలితం మాత్రం సామూహికంగా అందరికీ అందాలనేటటువంటి ఉద్దేశంతోనే అందరినీ కలుపుకొని తీసుకువెళ్తున్నామండి. ఇది నాది కాదు, మనది, మనందరం చేసుకునేటటువంటి ఒక బోనాల జాతర అమ్మవారిది.